ప్రయత్నం చేశాం. అలానే ఎన్నో విజయాలు సాధించడం జరిగింది. మీకు ఇందాక చెప్పాం, ఒక మున్సిపల్ కమిషనరు ఆయన దగ్గరికి ఛాంబర్కి రాకుండానే ఫోన్ ద్వారా క్షమాపణ చెప్పించే ప్రయత్నం చేశాం. మరి మధుబాబు గారి విషయంలో జరిగిన సంఘటనలు చూసాం, చాలా సంఘటనలు చూసాం. అట్లాగే మరి బ్యాంకులకు సంబంధించి బ్యాంకు మేనేజర్లతో కూడా చుండూరు ఆంధ్ర బ్యాంక్ మేనేజర్తో మరి అంబేద్కర్ గారి ఫ్లెక్స్ పెట్టాలి లేదంటే క్యాలెండర్ పెట్టాలి అని అడిగినప్పుడు అలా పెట్టడానికి వీలు లేదండి, ఇవి జాతీయ బ్యాంకులు అన్నారు. కాదండి, మీరు ఎవరినైనా ఆలోచించండి, తప్పనిసరిగా బ్యాంకుల్లో ప్రతి బ్యాంకులో ప్రతి జాతీయ బ్యాంకులో బాబాసాహెబ్ అంబేద్కర్, సావిత్రిబాయి పూలే, అలానే మహాత్మా జ్యోతిరావు పూలే విగ్రహాలు ఉంటాయి. మీరు తప్పుగా అర్థం చేసుకుంటున్నారు, మీకు పూర్తిగా సామాజిక స్పృహ లేదని చెప్పడం జరిగింది. అప్పుడు ఆయనకి నాకు వాదం జరిగిన తర్వాత క్యాలెండర్ పెట్టించడం జరిగింది. ఇట్లా ఎన్నో ఉద్యమాలు జరిగిన తర్వాత 2001లో ప్రత్యేకంగా దీన్ని 2000లో ఏర్పడిన గుంటూరు కేంద్రంగా పీటీఏని 2001లో నెల్లూరు తర్వాత ఒంగోలులో జరిగిన సమావేశాల్లో వాటిని విలీనం చేయడం జరిగింది. ఆ విలీనం చేసిన సందర్భంలో రెండు సంఘాలు అంటే ఒక్కొక్క జిల్లాలో ఒక్కొక్క సంఘంగా పేరు ప్రఖ్యాతులు గాని గడించి ఉన్నాయి. ఒక్కో చోట ఎస్సీ ఎస్టీ బీసీ ఉపాధ్యాయ సంఘం అని, ఒక చోట బీసీ ఉపాధ్యాయ సంఘం అని, మరో చోట బహుజన ఉపాధ్యాయ సంఘం అని, మరో చోట ఇంకో సంఘం అని చెప్పి ఇట్లా ఎన్నో సంఘాలతో ఎస్సీలు. అట్లాగే కృష్ణా జిల్లాలో అయితే పూర్తిగా క్రైస్తవ ఉపాధ్యాయ సంఘం. ఎందుకంటే ఆనాడు దుర్మార్గంగా ప్రవర్తించిన ఆ ఉపాధ్యాయ సంఘాలు క్రైస్తవులను కానీ, ఎస్సీలు కానీ, ఎస్టీలు కానీ, బీసీలు కానీ, మైనార్టీలు కానీ వాణిని వినిపించడంలో కానీ, ముందుకు తీసుకెళ్లడంలో కానీ, పదవులు ఇవ్వడంలో కానీ చాలా విచక్షణ చూపించి అంటరాని ధనంతో అమానుషంగా ప్రవర్తించి పూర్తిగా మనకి రాకుండా మనకి రావాల్సిన ప్రయోజనాలు, రాజ్యాంగ ప్రయోజనాలు, ముఖ్యంగా ఈ రోస్టర్కు సంబంధించిన ప్రయోజనాలు రాకుండా చేయడం జరిగింది.
తెలిసిద్ది.
ఈ ప్రత్యేకంగా ఈ జిల్లాలో కానీ 22 జిల్లాల్లో కానీ అంతకుముందు ఉన్నటువంటి జిల్లాల్లో ప్రతి మండలంలో ప్రతి మండల అధ్యక్ష కార్యదర్శులు, ప్రతి జిల్లాలో అధ్యక్ష కార్యదర్శులు, రాష్ట్రంలో అధ్యక్ష కార్యదర్శులు, ఫ్యాక్టోలో అధ్యక్ష కార్యదర్శులు, జాక్టోలో అధ్యక్ష కార్యదర్శులు ఆ స్థాయికి మనం తీసుకున్నారంటే అది బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చేసిన మనకి సూచించిన మార్గంలో మనం వెళ్ళడం వలన, ఆయన ఐడియాలజీలో ప్రవర్తించడం వలన మనకి ఆ గుర్తింపు వచ్చింది.
ఇప్పుడు ఉంది. ఓకే. ఓకే. అది.
ఈరోజు చాలా మంది మేము ఉపాధ్యాయులు అడుగుతూ ఉంటాం, మీరెందుకు ఆ సంఘాల్లో ఉన్నారు, మీరెందుకు ఈ సంఘాల్లో ఉన్నారంటే మేము మీ వెనక ఉన్నాం, మేము భయపడవద్దు, మేము మీకు ఏం కావాలంటే అవి ఇస్తాం, మీకు ఏం చేయాలంటే అవి చేస్తాం, కానీ మమ్మల్ని మాత్రం దయచేసి ఇన్వాల్వ్ చేయొద్దు, అది అనడం మాత్రమే పూర్తిగా వాళ్ళ ముఖాన్ని ఖండించడం జరిగింది. ఎందుకంటే అలా అనడం కరెక్ట్ కాదు. ఇవాళ మనం ఉనికి మనం చాటుకోవాల్సిన అవసరం ఉంది, మన సమస్యను మనం పరిష్కరించుకోవాల్సిన అవసరం ఉంది, మనం స్థాయిని మనం పెంచుకోవాల్సిన అవసరం ఉంది, మన ఉద్యమాల్ని మనం ముందుకు తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది. ఆ ఉద్యమ కార్యాచరణ క్రమంలో భాగంగా ఆ తర్వాత జరిగినటువంటి రాష్ట్రంలో, జిల్లాలో, తెనాలిలో ఎన్నో సమావేశాల్లో ఈ కమ్యూనిస్టు సంఘాలు, సిపిఐ, సిపిఎం అనుబంధ సంఘాలు కూడా అనేక సమావేశాలు పిలిచి ఆహ్వానించి మాట్లాడండి, ఒక నివేదిక ఇవ్వండి, మీరు కూడా నివాళులు అర్పించండి అని చెప్పి తీసుకోవడం జరిగింది. అలానే సిఐటియు కానీ, ఎఫ్టియు కానీ, ఇంకా అనేక కార్మిక సంఘాలు, ఆర్టీసీ సంఘాలు బీటీఏని గుర్తించడం జరిగింది. తెనాలి ప్రాంతంలో ఒక ప్రత్యేకమైన గుర్తింపు ఉంది. బట్టు వెంకయ్య అంటే పేపర్ టైగర్ అనే ఒక బిరుదు పత్రికల వాళ్ళు పెట్టారు, మన ఉపాధ్యాయులు పెట్టారు. అయితే ఆ రోజు నుంచి కూడా వాటిని వినిపిస్తూనే ఉన్నాం. ఈ రోజు ఇంతమంది ఇక్కడ చేరడం అంటే వాళ్ళందరికీ బాబాసాహెబ్ అంబేద్కర్ పేరు మీదుగా నా కృతజ్ఞతలు, ధన్యవాదాలు, జైభీములు తెలియజేస్తా ఉన్నాం. మనం ఈ రోజు జైభీములు చెప్పుకోవాల్సిన అవసరం ఉంది. జైభీం అంటే మనం ప్రార్థనకు వెళితే ప్రైజ్ the lord అంటాం. అదే జైభీం అంటే అంబేద్కరిజం వర్ధిల్లాలి అని అర్థం. ఆ అంబేద్కరిజం వర్ధిల్లాలి అని చెప్పి ఆ అర్థాన్ని మనం ప్రతి ఒక్కరూ పంచుకొని చెప్పుకోవాల్సిన అవసరం ఉంది. బాబాసాహెబ్ విగ్రహంలో ఇలా ఉంటే జాగ్రత్త, నీ ప్రవర్తన జాగ్రత్త, నీవు జాగ్రత్త, నీ దేశం జాగ్రత్త, నీ రాజ్యాంగం జాగ్రత్త, నువ్వు జాగ్రత్త, నీ భవిష్యత్తు జాగ్రత్త అని చెప్పి అర్థాల్లో మనం చెప్పడానికి అనేకమైన మార్గాలు ఉన్నాయి. కాబట్టి సమయం ఉన్నప్పుడు తర్వాత ఉంటే మాట్లాడతాను. నాకంటే సీనియర్ నాయకులు మొదటి నుండి నేను ఉన్నప్పటికీ నా తర్వాత నా లెటర్ చూసి, నా వ్యాసం చూసి వచ్చిన ఏలి గారు ఉన్నారు. వారు మాట్లాడవలసిందిగా ఆహ్వానిస్తున్నాం. గడ్డం ఏలి గారు బాపట్ల నుంచి, బాపట్ల జిల్లా.
అందరికీ జై భీములు. బట్టు వెంకయ్య గారు చెప్పినటువంటి చరిత్ర అంతా వాస్తవం. ఈ బుక్లో రిటర్న్ ఉన్నటువంటిదే వారు క్లుప్తంగా చెప్పారు. ఇక్కడ బీటీ ఆవిర్భావం చరిత్ర సంఘటన అనేది నెల్లూరు జిల్లాలో 2001 సంవత్సరం జూలై 29వ తారీఖున బహుజన టీచర్స్ అసోసియేషన్ ఏర్పడింది. ఈ రోజు సార్ చెప్పినట్టుగా ఇవాళకి 24 సంవత్సరాలు. ఇప్పుడు ఈ సంఘానికి తొలి మహిళా అధ్యక్షురాలు ఇందిరాదేవి. ఎవరు చేయాలి ఆ పని? ఆ ఇందిరాదేవి గారు ఏంటంటే ఏవై ప్రభుదాస్ గారి భార్య. మీకు ఐడియా ఉంటుంది.
మంగళగిరి. ఆమె హైదరాబాద్లో టీచర్. ఆమె తొలి దళిత మహిళా అధ్యక్షురాలు బీటీఏ. ఏ చరిత్రాత్మక సంఘాలు, ఉపాధ్యాయ సంఘాలు మహిళల్ని అధ్యక్షురాలుగా పెట్టలేదు. ఇది ఒక చరిత్ర. ఇప్పుడు ఈ యొక్క సంఘం బహుజన టీచర్స్ అసోసియేషన్ అనేటువంటి పేరుతో ఈ రాష్ట్రమే కాకుండా తెలంగాణలో ఉంది. ఇప్పుడు ఈ సంఘానికి ఆంధ్రప్రదేశ్తో పాటు తెలంగాణలో ఉంది, కర్ణాటకలో ఉంది, ఇటీవల ఢిల్లీ, పంజాబ్లో వచ్చింది. అంటే ఎందుకు జరుగుతుందని అంటే బహుజన టీచర్స్ అనేటువంటి పదం అక్కడ అందరూ బహుజనులు, SC, ST, BC, Muslim minorities అందరూ కూడా బహుజన. కాబట్టి వాళ్ళకి పదం ఈ టీచర్లోకి ఎక్కింది. అందుచేత వాళ్ళు.